ప్రకాశం జిల్లా మార్కాపురం అంగరంగ వైభవంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు. మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మార్కాపురం పట్టణంలోని ఎమ్మెల్యే గారి స్వగృహం వద్ద అభిమానులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొదటిగా శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారు మార్కాపురం నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, అనుబంధ సంఘాల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం మాట్లాడుతూ శాసనసభ్యుల వారు ఉద్వేగపూర్వకంగా ప్రసంగించారు. నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త నా కుటుంబ సభ్యుడేనని, వారి కోసం ఏమైనా చేయడానికి సిద్ధమని, నాలో ప్రాణం ఉన్నంత వరకు కార్యకర్తల కోసమే జీవిస్తానని, కార్యకర్తలే నా ప్రాణమని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టించి పనిచేసి 100% స్ట్రైక్ రేటుతో ప్రతి ఎన్నిక గెలవాలని, దానిని ఇప్పటి నుండి కార్యకర్తలు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం నియోజకవర్గంలోని గ్రామ గ్రామం నుండి, వార్డు వార్డు నుండి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చి తమ నాయకునికి శుభాకాంక్షలు తెలపడానికి పోటీపడ్డారు. నియోజకవర్గంలోని పలు శాఖల అధికారులు సైతం విచ్చేసి గౌరవ ఎమ్మెల్యేకి శుభాకాంక్షలు తెలియజేశారు.
నాకు ఈ సంవత్సరం అదృష్టంగా భావిస్తూ మీ అందరి ఆశీస్సులు, దీవెనలు నాకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం పదవులు వచ్చిన వాళ్ళందరూ నిలబడి నేను చెప్పింది చదవండి. తర్వాత కేక్ కటింగ్ పెడదాం. కేక్ కటింగ్ తర్వాత వన్ బై వన్ కలుస్తా. తర్వాత అందరూ కూడా భోజనం చేసి మీరు వెళ్దాం. త్వరలో మోస్ట్లీ నెక్స్ట్ వీక్ ప్లాన్ చేస్తున్నా. నెక్స్ట్ వీక్ నుంచి నేను కూడా వారానికి 4 రోజులు కంపల్సరీ తిరుగుదాం. గ్రామాలు తిరుగుదాం, పట్టణం తిరుగుదాం, ఎక్కడో చోట 4 రోజులు అయితే కంపల్సరీ తిరుగుతా. మిగిలిన 3 రోజులు విజయవాడ, గుంటూరు, ఎట్లా సెక్రటరియట్ అమరావతి వాడు పోవాల్సి వస్తుంది కాబట్టి ఒక 3 రోజులు నన్ను వదిలేయండి. మిగిలిన 4 రోజులు మాత్రం మీకు అందుబాటులో ఉండి మీ పనులు పూర్తి చేసే దాంట్లో శక్తి వంచన లేకుండా తిరిగి మన ప్రాంతం అభివృద్ధికి నా వంతుగా చేసుకుంటానని, చేసి చూపిస్తానని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంకొక కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఇటీవల కాలంలో మన నియోజకవర్గంలో మండల కమిటీలు, గ్రామ కమిటీలు, జిల్లా కమిటీలు ఇలా ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కమిటీలన్నిటికి కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని గత 4 రోజుల నుంచి అన్ని నియోజకవర్గాల్లో చేస్తా ఉన్నారు. మీరు కూడా చేయమని చెప్పి ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజే ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఎందుకంటే ఈ రోజు వచ్చి మళ్ళా రేపు వచ్చి ఎక్కడో దూర ప్రాంతాల నుంచి పనులన్నీ పోగొట్టుకుని రావటం అంటే ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో రెండు కార్యక్రమాలని కలిసి వస్తాయన్న ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేశాం. దానికి మీరు అన్యదా భావించవద్దు. ఎందుకంటే సాధ్యమైనంత వరకు పని ఒత్తిడి తగ్గించుకోవాలా, పని ఒత్తిడి తగ్గాలా అన్నది నా అభిమతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఎంతో అట్టహాసంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు కూడా చిత్తశుద్ధితో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రయాణం మనం అందరం కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రయాణం ఇంకా 25 ఏళ్ల పాటు ముందుకు సాగాలని మనసారా కోరుకుంటాను. Thank you.